ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకుందాం. మైండ్ బ్లాక్ అయ్యే ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకే ఒక నెల కళ్ళు మూసుకుంటే ఇక మీదే రాజ్యం అని చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారికి 2025లో ఎటువంటి మైండ్ బ్లాక్ అయ్యే ఫలితాలు కనిపిస్తున్నాయో వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫలితాలు రాబోతున్నాయి. ఈ యొక్క డిసెంబర్ నెల మీరు కళ్ళు మూసుకుంటే చాలు, ఇక మీదే రాజ్యమని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉండి వాటికి పరిష్కారాలు కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నట్లయితే ఖచ్చితంగా అతి త్వరలో అంటే 2025వ సంవత్సరం మొదలు కాగానే మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు కనుక్కుంటారు. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అద్భుతమైన అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అంటే చాలా కాలంగా ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా దాంట్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ 2025వ సంవత్సరం మొదట్లోనే ఆదాయ మార్గాలు మీరు పెంచుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి కూడా వ్యాపార జీవితంలో లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు మినహా మీ యొక్క జీవితం అద్భుతంగా సాగిపోతుంది. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఒకే కార్యాలయంలో చాలా కాలంగా పనిచేస్తున్న ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ మీరు ఆశించిన మెరుగైన ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. ఈ మార్పులైతే మీ యొక్క జీవితంలో రావాలని చాలా కాలంగా కలలు కంటున్నారో ఆ మార్పులు మీ యొక్క జీవితంలో రాబోతున్నాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్నట్లయితే తన యొక్క బిహేవియర్లో కూడా పూర్తి మార్పును ఈ సంవత్సరంలో మీరు చూస్తారు. మీరు ఆశించిన మార్పు తన యొక్క ప్రవర్తనలో మీరు చూసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తన వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో చక్కటి ఫలితాలు సాధిస్తారు. అది స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ ఈ విధంగా జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారో వారి యొక్క జీవితంలో కూడా ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఏవైతే ఆటంకాలు మీ ముందుకు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు విదేశీయానం లాభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి. డబ్బు సమకూరుతుంది. పరిస్థితులకు తగినట్లుగా అద్భుతమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో ఉన్నవారు ప్రత్యేకమైన విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే కళలు, సాహిత్యానికి సంబంధించినటువంటి రంగాల్లో అవకాశాల కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీ కళ నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు చక్కటి ఫలితాలైతే సాధిస్తారు. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు వారు అనుకున్న ఉద్యోగాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకున్న సంస్థల్లో ప్రవేశం కూడా కొంతమంది విద్యార్థులకి ఉన్నత చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉండబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మైండ్ బ్లాక్ అయ్యే ఫలితాలైతే ఈ యొక్క వృషభ రాశి వారికి 2025వ సంవత్సరంలో కనిపించబోతున్నాయి. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ జీవిత పరంగా కావచ్చు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు కొన్ని కొన్ని సమయాల్లో ఈ సంవత్సరంలో మీకు ఉండొచ్చు. అయినప్పటికీ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఈ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క వృషభ రాశి జాతకులు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. శివారాధన చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. అలాగే మీ జీవితంలో మీరు చేసేటటువంటి సత్కార్యాలు, దాన ధర్మాలు, ఇతరులకు చేసే సహాయం మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. కాబట్టి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.